Welcome to TV999 news. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఏం చేశారు అశోక్ బాబు అంటూ వైసీపీ ఎమ్మెల్యే పెరియా విజయమ్మ మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాలు నాకు ఛాన్స్ ఇవ్వండి, నేను అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు.
ఇచ్చి మన పేద ప్రజల్ని ఆదుకున్నారు. మరి ఈరోజు తెలుగు తమ్ముళ్ళ మేనిఫెస్టోలో చూస్తే ఎక్కడా కూడా ఎవరిని ఆదుకునే విధానమే లేదు. మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే రాజకీయాలకు అతీతంగా, మరి కుల మతాలకు అతీతంగా పేదవాడికి సంక్షేమం ఇచ్చింది. ఈ రోజు తెలుగు తమ్ముళ్ళు గుండెల మీద చేసుకొని చెప్పాలి, వాళ్ళ ఇంటి మీద టీడీపీ జెండా ఎగరేస్తున్నా సరే మనం సంక్షేమం ఇచ్చామా లేదా అని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఈ రోజు మన సంస్కృతి, ఒక మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఒకరు మనకి ఎంతైనా ఈడిస్తే మనం వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఈడికి ఎంతో అంత కలిపేసిస్తాం. మరి తెలుగు తమ్ముళ్ళారా, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవన్నీ తిన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవన్నీ తీసుకున్నారు కదా, మరి మీ ఇంటికి మంచి జరిగింది కదా, మీ ఇంటికి మేలు జరిగింది కదా, మరి మీరు ఏం చేయబోతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. మనందరికీ ఇక్కడ తెలుసు, అశోక్ గారు సుమారు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. మరి ఇచ్చాపురానికి ఏం చేశారు, ఏ అభివృద్ధి పథకం తీసుకెళ్లారని నేను ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ సమస్యలు ఎప్పుడు పట్టించుకునే లేదు, ఇక్కడ కిడ్నీ సమస్య ఎప్పుడు పట్టించుకోలేదు. మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉంటే ఏది కూడా ఆయన మరి చెప్పను లేదు, ఏ రోజు అసెంబ్లీలో ప్రస్తావించను లేదు. ఈ రోజు నేను జిల్లా పరిషత్ చైర్మన్ 2.5 సంవత్సరాల్లో నా మార్కు వేశానయ్యా అశోక్ బాబు. ఈ రోజు ఇచ్చాపురం మండలంలో కేశపురంలో గ్రోయిన్ ఇచ్చాను, రుషిగుంటలో షట్టర్స్ బాగు చేశాను, పైడిగా ఛానల్ కి షట్టర్స్ ఇచ్చాను, మరి ఎన్నో రోడ్లు ఇచ్చాను. ప్రతి పంచాయతీకి డ్రైన్స్ అయితే ఏమి, సీసీ రోడ్స్ అయితే ఏమి, అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. ఈ రోజు మీ ఇంటి నుంచి నువ్వు బయటకు వెళ్తావే ప్రచారం చేయడానికి, రోడ్డు ఎక్కుతావే, ఆ కవిటి రోడ్డు సోంపేట నుంచి ఇచ్చాపురం వరకు వేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, మరి నాది అని చెప్తున్నాను. మరి మీరుంటున్న కవిటి మండలంలోనే 80 లక్షలకు పైగా జడ్పీ చైర్మన్ అయ్యి నేను నిధులు ఇచ్చాను. నీ మార్కు ఏముంది ఇక్కడ అని అడుగుతాను. కేవలం పెళ్ళిళ్ళు పేరెంటాలకి తప్ప ఎప్పుడైనా ఎవరి సమస్యకైనా ఎవరైనా గుమ్మం కానీ ఎవరైనా ఇంటికి కానీ వెళ్ళావా అని అడుగుతున్నాను.
గడప గడపకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి నేను వెళ్ళాను, ప్రతి గడప నేను ఎక్కాను, ప్రతి వాళ్ళ కష్టం నేను విన్నాను, ప్రతి ఒక్కరికి ఏం కావాలో తెలుసుకున్నాను. కాబట్టే చెప్తున్నాను, మీ అందరికీ రానున్న రోజుల్లో మీరందరూ కనుక ఈ అక్కని, ఈ చెల్లిని మీ ఇంటి ఆడపడుచుని కనుక గెలిపించినట్లయితే మీకోసం 5 సంవత్సరాలు కష్టపడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను వచ్చిన తర్వాతే కవిటిలో 11 kV sub station ఇచ్చాను. ఎక్కడా కూడా కరెంట్ సమస్య ఉండకూడదు అని చెప్పి ఎన్నో రకాలుగా అందరి సమస్యలు తెలుసుకుందామనే పల్లె నిద్ర చేశాను. కాబట్టి ఓ ఇచ్చాపురం ప్రజలారా, ఇప్పటికైనా మన ఇచ్చాపురం అభివృద్ధి అవ్వాలంటే కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. ఎందుకు అంటే ఏది చెయ్యాలన్నా, ఏది చేసుకోవాలన్నా దమ్ము, ధైర్యం, సత్తా ఎవరికైనా ఉంది అంటే అది కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు నిజంగా మన నాయకుడు వెనుతిరుగునటువంటి నాయకుడు, మాట తప్పనున్నటువంటి నాయకుడు, మాట ఇచ్చారంటే అది 100కి 100% చేసి చూపిస్తారు. ఈ రోజు మనం ఇంటికి వెళ్ళినప్పుడు చెప్తున్నాం గర్వంగా, అమ్మా మీ ఇంటికి సంక్షేమం వచ్చింది, అమ్మా మీ ఇంటికి మేము ఇది ఇచ్చాము, మీ ఇంటికి వచ్చిందా లేదా అని అడుగుతున్నాం. వాడు ఏ పేరుతో వెళ్తున్నారు? ఇవ్వడానికి ఏమీ లేదు, ఇచ్చింది ఏమీ లేదు, మేమంటూ వస్తే ఇస్తాం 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 అంటారే తప్ప వాళ్ళు ఇచ్చిందేంటో బహిరంగ చెప్పమనండి, బహిరంగ ఒక్క పథకం చెప్పమనండి. మహా చెప్తే ఏం చెప్తారమ్మా? పసుపు కుంకాలని 10-20 వేలు ఇచ్చారు, అంతేనా? అంతే. మరి 14 సంవత్సరాలు పరిపాలించి మీరు ఒక్కొక్కళ్ళ అకౌంట్లో 10-20 వేలు వేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో 1,00,000 రూపాయలు పైగా చిలుక ఇచ్చారు. ప్రతి పేదవాడిని లక్షాధికారి చేసిన ఘననేత, మనందరి ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆఖరిగా మన ఇచ్చాపురం నియోజకవర్గం అభివృద్ధి కావాలన్నా ప్రభుత్వం వచ్చేస్తుంది అని భయంతో వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, కాపీ కొట్టడం, కాపీ కొట్టడం, కాపీ కొట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం ఇస్తే దానికి మసిపూసి మారేడుకాయలాగా నేను వస్తా, అది ఇస్తాను, ఇది ఇస్తానని చెప్తాను. ఈ రోజు కూడా ఒక వాలంటీర్ వ్యవస్థతో మనం ఇంటికి పెన్షన్ ఇస్తుంటే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కి లెటర్ రాసి అవన్నీ ఆఫ్ చేయించారు. మరి చేయూత డబ్బులు, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, విద్యా విద్యా దీవెన అన్ని కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ అయితే నొక్కేశారు. అయినా సరే ఈ సంక్షేమాన్ని కూడా కేవలం ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ ఇచ్చి ఇవన్నీ ఆపున్నారు. కాబట్టి మనం అందరం ఆలోచించాలి, మనం అందరం మేల్కోవాలి. ఇచ్చాపురం మన నియోజకవర్గంలోనే, మన జిల్లాలోనే చిట్ట చివరైనటువంటి నియోజకవర్గం. ఎప్పుడు ఎలాంటి అభివృద్ధి లేదు, ఏదీ నోచుకోలేదు. మరి ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను అభివృద్ధి చేస్తాను, మీరందరూ నన్ను గెలిపిస్తారా, నా గెలుపులో మీరందరూ భాగస్వాములు అవుతారా అని నేను అడుగుతా ఉన్నాను. మీరందరూ కూడా నన్నెప్పుడు మీ ఇంటి అమ్మాయిగా, మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి అక్కగా, మీ ఇంటి చెల్లిగా భావించి ఈ రోజు నన్ను ఈ స్థితి వరకు తీసుకొచ్చారు. నేను ఒక జడ్పీ చైర్మన్ అయ్యాను అంటే మీరందరూ చూపించిన ఆదరణ, అభిమానం, మీరు నన్ను గెలిపించడం వల్లే నేను ఈ స్థాయి వరకు వచ్చాను. కాబట్టి మీరు చూపించిన ప్రేమకి, మీరు చూపిస్తున్న అభిమానానికి ఏమి చేసి రుణం తీర్చుకోగలను అని నేను అడుగుతున్నాను. ఈ వచ్చే 5 సంవత్సరాలు మీరు నన్ను గెలిపించినట్టయితే మీకోసం అహర్నిశలు రాత్రి పగలు 5 సంవత్సరాలు కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తున్నాను. మే 13వ తారీఖున ఇచ్చాపురం నియోజకవర్గంలో విజయ డంకా మోగించడానికి సిద్ధమేనా? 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 2 ఓట్లు పేరాల తిలక్ గారు ఎంపీ అభ్యర్థికి, మరి నాకు ఎమ్మెల్యే.